వృషభ రాశి వారు ఎక్కడున్నా కానీ ఈ వీడియోనైతే అస్సలు వదిలిపెట్టకండి. ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక నక్క తోక తొక్కినట్లే. మీకున్నటువంటి కర్మలు మొత్తం కూడా దూరం అయిపోయి మీ జీవితంలోకి అదృష్టం అనేది అడుగు పెడుతుంది. ఇది ఫుల్ వీడియో అనేది తీసానండి. ఫుల్ వీడియో కోసం కింద మీకు @Life parihar అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదా, ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేశారు అంటే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. ఇక మీరు ఎటువంటి సమస్యలతోటి బాధపడుతున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం జాతకం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు గారు. ఫోన్ నెంబర్ 8555006485. ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్యలున్నా ఆ సమస్యల నుంచి మీరు వెంటనే బయటపడి జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తారు. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల తీరిపోయాయి. మీ జీవితాలలోకి కూడా సంతోషాలు రావాలి అన్నా, ఆనందాలు రావాలి అన్నా కానీ ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి.